హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం లేడీస్కి ఉపయోగపడే ఒక మంచి సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్ నేర్పిస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా వాళ్ళు టెక్నిక్గా తప్పించుకోవాలని నేను చెప్తాను. ఇలా ముందుకు రా, జుట్టు పట్టుకో. ఇప్పుడు లేడీస్ను జుట్టు ఇలా పట్టుకుంటారు గట్టిగా అనమాట. పట్టుకునేప్పుడు తలకాయ ఇలా అలా తిప్పలేరు. అప్పుడు మనం వాళ్ళు ఏం చేయాలంటే ఇలా చేతిని ఇలా అని ఇలా అని నేను మెల్లిగా అలా అలా అలా. అబ్బా, ఎందుకు కొట్టినావే?
ఈ చేయి ఖాళీగా ఉంది కదా బావా.
సరే, ఇప్పుడు అలా కాదు, బాగా నీట్గా చెప్తాను. ఇప్పుడు ఈ చేత్తో ప్రాక్టీస్ చేద్దాం. ఇప్పుడు జుట్టు ఈ చేత్తో ఇలా పట్టుకో. ఇలా పట్టుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే, వాళ్ళు లేడీస్ బాగా టెక్నిక్గా ఇలా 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 ఇలా. ఇప్పుడు ఎందుకు కొట్టివే?
ఈ చేయి కానీ ఖాళీగా ఉంది కదా బావా.
ఇప్పుడు కాదు ఫ్రెండ్స్, మళ్ళీ ఎప్పుడైనా చెప్తా. నువ్వు లోపల మా వారికి వంట చేసుకునే పని ఏంటంటే నువ్వు లోపల పో, వంట చేసుకో. అమ్మా.
ఊరుకో హృదయమా, ఉప్పెనై రాకుమా, మాట మన్నించుమా.